ఎంతకు తన పుత్రులు తన చెంతకురారని సగరుడు చింతిలి సవముల్ శాంతము సేయగ తలచుచు మంతనములు సలుప అంశుమంతుని పిలిచెల్. ఆ ఆ ఆ సూరుడవీవు పౌత్రుడవు సూరతనేగుము నీదు తండ్రులన్ వారువమున్ కనంగా కరవాలము కార్ముకమున్ గ్రహిల్పుమా చేరి నమస్కరింపుము విశిష్టుల చంపుము విఘ్నశీలురన్ ధీరుడవై తురంగమును తెమ్ము శుభం మగు పొమ్ము శీఘ్రమే. అనుచు సగరుడు పల్కగా అంశుమంతుడు అట్లయని తాత దీవెనలు అందుకొనుచు పుడమి ఇతరుల యజ్ఞాశ్వముల్ వెదుకగా ఖడ్గ కార్ముకధారి అయి కదలినాడు. ఆ ఆ ఆ పితరులు త్రవ్వినట్టి పృథివింగని తత్పథమందయేగి సంతతమును దేవదానవులు నమ్మి భజించు గజేంద్రు చూచి తాను అతులిత భక్తి కొల్చి సవనాశ్వముజాడను తెల్పుమల్న ఈప్సిత విషయము ఆతనికి ప్రీతి వచించెను దిగ్గజమ్మిటుల్. ఆ ఆ ఆ ఆ అరయల్ ధన్యుడవు అంశుమంతుడా భవద్యజ్ఞాస్వమున్ కూడుచున్ త్వరలోనే గదవు ఆ అయోధ్యకిది సిద్ధం మంచు దిగ్వారణమ్ము రహింతెల్పగా అట్లె పల్క ఇతరమ్ముల్ దిగ్గజమ్ముల్ చనల్ వరుసల్ తండ్రులు భస్మమై పడిన తత్ప్రాంతము చేరన్ వెసన్. ఆ ఆ ఆ ఆ పితరుల చూడలేక పరివేదన చెందుచు భస్మరాసులన్ పితరులుగా నెరింగి దురపిల్లుచు యజ్ఞహయమ్ముగాంచె బాధ్యత అని వారికెల్లా జలతర్పణమీయగ నిల్చి నీటికై వెతకి జలమ్ము కానక తపించుచు చూచే సుపర్ణు బంధువున్. ఆ ఆ ఆ.
పితరులకు మేనమామయౌ విహగపతిని చూచి అంశుమంతుండు ఏడ్చె శోకముదవా అంత గరుడు వచించెను అతనికిట్లు లోక సమ్మతమిది నీకు శోకమేలా. ఆ ఆ ఆ ఆ. కపిలముని కోపమున వీరి కాల్చివేసే ఇచటి జలముల తర్పణమెన్న తగదు. గాంగ జలముల వీరల కలుషమడచి పావనుల చేసి పంపించు స్వర్గమునకు. ఆ ఆ ఆ. అంశుమంతుడా నీవు యజ్ఞాస్వముగొని శీఘ్రముగను పితామహు చేరుకొనుము. బుధులతో అశ్వమేధమున్ పూర్తి చేయునతడనుచు పలికెను అప్పుడు ఆ గరుడు. ఆ ఆ ఆ ఆ. అప్పుడంశుమంతుడు హయమ్మునుగొంచు అయోధ్య చేరి తా చెప్పే సుపర్ణు వాక్యముల చేసెను పార్థివుడు అశ్వమేధమున్ గొప్పగా. గంగరాకమది కోరుచు రాజ్యమును ఏలుచుండగన్ ముప్పది వేల ఏండ్లు చెన భూపతి అంత దివంగతుండయన్. ఆ ఆ ఆ అటుల సగరుండు దివికేగ అంశుమంతుడపుడు రాజుగ భువినేలి ఆత్మజునిక నేలు మనుచు దిలీపుని ఏగవనికి ఏగే ముప్పది రెండు వేలేండ్లకు దివి. ఆ ఆ ఆ ఆ ఆ.